నేడు నాగర్ కర్నూలు జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. మధ్యాహ్నం ఒంటి గంటకు పెంట్లవెల్లి జట్టప్రోలులో ఉన్న మదనగోపాలస్వామి ఆలయం సందర్శించి ప్రత్యేక పూజలు చేస్తారు. తర్వాత ఇండియా రెసిడెన్షియల్ స్కూల్కు శంకుస్థాపన చేసి అక్కడ ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు హాజరు కానున్నారు. ఆ సభలో మహిళా స్వయం సహాయక సంఘాలకు చెక్కులు పంపిణీ చేయనున్నారు. సీఎం హోదాలో రేవంత్ రెడ్డి తొలిసారిగా కొల్లాపూర్కు వస్తుండటంతో ఈ పర్యటన మరింత ప్రాధాన్యం సంతరించుకుంది. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ హరిశంకర్ అందిస్తారు.
మరికొన్ని గంటల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొల్లాపూర్ నియోజకవర్గాన్ని చేరుకుంటున్నారు. పెంట్లవెల్లి మండలం జట్ప్రోలు వద్ద ఉన్నటువంటి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, అదేవిధంగా ప్రారంభోత్సవాలు చేయబోతున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు ఇక్కడ చేరుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మదనగోపాల స్వామి టెంపుల్లో ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి దాని పక్కనే ఏర్పాటు చేసినటువంటి ఏదైతే భారీ బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడబోతున్నారు. దీనికి సంబంధించి గత వారం నుంచి కూడా భారీ ఏర్పాట్లు అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అయితే కొల్లాపూర్ నియోజకవర్గంతో పాటు నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి నాలుగు నియోజకవర్గాలతో పాటు ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్న ప్రతి నియోజకవర్గం నుంచి దాదాపు ఇరవై వేల మంది తరలి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలోనే దాదాపు రెండు లక్షల మంది యొక్క సభకు హాజరయ్యే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి తగ్గట్టుగానే అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. ఒకవైపు Congress పార్టీ కార్యకర్తలు గ్రామ గ్రామాన పర్యటిస్తూ కూడా Congress పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత, ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత వారు చేసినటువంటి సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం హోదాలో మొదటిసారి కొల్లాపూర్ నియోజకవర్గానికి వస్తున్న నేపథ్యంలో భారీ ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం ఏదైతే సభా స్థలం వద్ద ఉన్నాం, చూస్తున్నాం విజువల్స్ లో పెద్ద ఎత్తున కూడా బందోబస్తు ఏర్పాటు జరిగింది. ఎక్కడెక్కడ ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి రాకకు సంబంధించి ఘనంగా విడి ప్రారంభించేందుకు కూడా వాళ్ళంతా పనిచేసినటువంటి ఉంది. అదేవిధంగా సభా స్థలంలో కూడా దాదాపు ముఖ్యమంత్రితో పాటు జిల్లాకు సంబంధించిన ఇన్ఛార్జ్ మంత్రులతో పాటు జిల్లా మంత్రులు ఎవరైతే ఉన్నారో వాకిట శ్రీహరి, అదేవిధంగా జూపల్లి కృష్ణారావుతో పాటు మంత్రి సీతక్క, అదేవిధంగా దామోదర్ రాజనరసింహ వీళ్ళంతా కూడా హాజరవుతున్న నేపథ్యంలోనే దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ఏదైతే ఆ పర్యటనకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా ఒకటి గంట నలభై ఐదు నిమిషాలకు పెంట్లవెల్లి మండలం జట్ప్రోలుకు వచ్చిన తర్వాత ఇక్కడ మదనగోపాల స్వామి టెంపుల్లో ప్రత్యేక పూజలు అయితే నిర్వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనంతరం ఇక్కడ ఉన్నటువంటి రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయబోయే యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్కు ఆయన శంకుస్థాపన చేయనున్నారు. అదేవిధంగా ఆ సభ సభా స్థలంలో కూడా ఆయన మాట్లాడబోతున్నారు. దాదాపు గంటన్నర వరకు ఈ యొక్క సభలో మాట్లాడే అవకాశాలు అయితే కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే Congress పార్టీ ఏర్పాటైన తర్వాత కూడా వాళ్ళు చేసినటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు గురించే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. మరొక వారం పది రోజుల లోపల ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ఈ యొక్క సభ అత్యంత ఉత్కంఠ పరిస్థితుల్లో కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ నుంచి ముఖ్యమంత్రి ఏంటి స్థానిక సంస్థలకు సంబంధించి ఎటువంటి అంశాలు మాట్లాడబోతున్నారు, Congress పార్టీ మరిన్ని ఎటువంటి అంశాలను ఆయన ప్రజలకు తీసుకెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయో ఈ యొక్క సభలో వివరించే అవకాశం కనిపిస్తుంది. సాయంత్రం నాలుగున్నర గంటలకు ఆయన తిరిగి హైదరాబాద్కు వెళ్ళేందుకు కూడా ఆయన ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. మొత్తంగా ఇక్కడ మహిళా సంఘాలకు చెక్కులు అందజేసే అవకాశం కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగానే ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు రేషన్ కార్డులకు కూడా ఆయన కొంతమందికి ఇక్కడ ఇచ్చే అవకాశం ఉంది. వాళ్ళందరికీ కూడా కొంతమంది లబ్ధిదారులను ఇప్పటికే సెలెక్ట్ చేసి ఉంచినట్టు పరిస్థితి ఉంది. మంత్రి జూపల్లి కృష్ణారావు ఎప్పటికప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులతో సమీక్ష సమావేశాలు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా ఈ యొక్క సభ అత్యంత కీలకంగా మారనుంది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు నోటిఫికేషన్ విడుదలైతే మాత్రం ఇప్పటికే నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ ఒక కొలికి వచ్చిన నేపథ్యంలోనే మరోవైపు ఈ యొక్క సభలో ఆయన బీసీలను ఉద్దేశించి ఏ విధంగా మాట్లాడబోతున్నారు, అదేవిధంగా ఉమ్మడి పాలమూరు జిల్లాకు ఎటువంటి అంశాలను ఆయన చెప్పబోతున్నారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి ఈ యొక్క స్థానిక సంస్థల ద్వారా ఎలక్షన్స్ ద్వారా ఆయన ఏ విధంగా మాట్లాడబోతున్నారు, ఒక ఉత్కంఠమైన పరిస్థితి నెలకొంది. మొత్తంగా ఈ యొక్క సభకు సంబంధించి అయితే ఏర్పాట్లు అయితే పూర్తయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఒకవైపు వాతావరణ పరిస్థితుల నేపథ్యంలోనే, వానలు కురుస్తున్న నేపథ్యంలోనే దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు చేస్తామని చెప్పి ఇప్పటికే జిల్లా కలెక్టర్లు చెప్పిన నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మధ్యాహ్నం భోజన వసతి కావచ్చు, అదేవిధంగా తాగునీటికి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. అయితే ఈ యొక్క సభలో మొత్తంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగం ఏ విధంగా ఉండబోతుంది, ఇప్పటికే BRS పార్టీని బీజేపీని టార్గెట్ చేసి మాట్లాడతారా లేదంటే ఇతర అంశాలను మాట్లాడబోతారా అని చెప్పి ఒక ఉత్కంఠమైన వాతావరణం కొనసాగుతుంది. సాయంత్రం నాలుగు గంటలకు ఇక్కడ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తిరిగి వెళ్ళే తర్వాత ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు జరిగింది. ఎక్కడెక్కడ వాళ్ళంతా కట్టుదిట్టమైన చర్యలు చేపడుతున్న పరిస్థితి, చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాజశేఖర్తో హరిశంకర్, జట్పోల్ నుండి.